శ్రీమద్ భాగవతం రెండో స్కందంలోని తొంభై నాలుగు నుండి వంద వరకు పద్యాలు. పశుయజ్ఞవాటయూపస్తంభ పాత్ర మృద్ఘట శరావ వసంత కాలములును స్నేహౌషధి బహులోహ చాతుర్హోత్ర మతనామధేయ సన్మంత్రములును సంకల్పయుజ్యజుస్సామ నియుక్త వషట్కార మంత్రాను చరణములును దక్షిణ దేవతా ధ్యాన తదనుగత తంత్రవదోద్దేశ ధరణిసురులు అర్పణంబులు బోధాయనాధికర్మ సరణి మొదలగు యజ్ఞోపకరణ సమితి ఎంతయును నన్మహాత్ముని అవయవములుగాగ కల్పించి విధివత్ ప్రకారమునను. యజ్ఞ పశువులు, యాగశాల, యూపస్తంభము, పాత్రలు, మట్టి కుండలు, మూకుళ్ళు, యాగానికి తగిన వసంత ఋతువు, నెయ్యి, వడ్లు మొదలైన ఔషధులు, కాంచనాదులైన వివిధ లోహాలు, నలుగురు హోతలతో కూడిన దర్శ పూర్ణమాసాది కర్మలు, జ్యోతిష్టోమాది నామాలు, మంత్రాలు, సంకల్పాలు, యుజ్యజుస్సామ వేదాలలోని వషట్కారాలతో కూడిన మంత్రాలు, యాగ దక్షిణలు, దేవతా ధ్యానము, దానికి తగిన తంత్రాలు, వ్రతాలు, భూసులు, దేవతలను ఉద్దేశించి చేసే కర్మ సమర్పణము, బోధాయనాది కల్పగ్రంథాలలోని కర్మ క్రమము, యజ్ఞానికి కావలసిన ఇతర సంభారాలు ఇవన్నీ ఆ పరమేశ్వరుని అవయవాలుగా కల్పించాను. ఆపై శాస్త్రోక్త విధిని అనుసరించాను. యజ్ఞాంగి యజ్ఞఫలతుండు యజ్ఞేశుండు యజ్ఞకర్తయగు భగవంతున్ యజ్ఞ పురుషుంగా మానస యజ్ఞమున్ గావించితిన్ దదర్పణ బుద్ధిం. యజ్ఞమే శరీరమైన వాడు, యజ్ఞానికి ఫలమిచ్చేవాడు, యజ్ఞానికి ప్రభువు, యజ్ఞానికి కర్త అయిన భగవంతుణ్ణి యజ్ఞపురుషునిగా చేసుకున్నాను. ఆ యజ్ఞాన్ని ఆయనకి అర్పించాలన్న బుద్ధితో మానస యజ్ఞం చేశాను. అప్పుడు బ్రహ్మలు తమలో దప్పక ననుంజూచి సముచిత క్రియలగుచు న పరమేశున కవిమత ముప్పంగన్ దగ సప్త తంతు భొగింగావింపన్. అప్పుడు మరీచి మొదలైన ప్రజాపతులు నేను చేసిన యాగం చూసి తాము కూడా ఉత్సుకులై ఆ భగవానుని ప్రీతి కలిగేటట్లు యజ్ఞం చేశారు. మనువులు దానవులు మానవనాథులు మధ్యకోటి దారణయము వారి వారికి ప్రియంబగు దేవతలన్ భజించుచున్ ఘనతర నిష్ట యజ్ఞములగై కొని చేసిరి తత్ఫలంబు లయ్యనుపమమూర్తి యజ్ఞమయుండైన రమావరునందున్ ఎందగన్. అది చూసి స్వయంభూడు మొదలైన మనువులు, దేవతలు, దానవులు, రాజులు, మనుషులు వీరందరూ వాళ్ళ వాళ్ళకిష్టమైన దేవతలను కొలుస్తూ సాటి లేనివాడు యజ్ఞస్వరూపుడు అయిన లక్ష్మీనాథునికి ఫలం చెందినట్లుగా మహానిష్టతో యజ్ఞాలు చేశారు. సువ్యక్త తంత్ర రూపకుండ వ్యక్తుండనంతున్ డభవుండచ్యుతుండి సుండవ్యయుండగు హరిసురగణ సేవ్యుండు క్రతుఫలదుండగుటం చేసిరి మకముల్. స్పష్టమైన తంత్రరూపం కలవాడు, ఇతరులకు వ్యక్తం కానివాడు, తుది లేనివాడు, పుట్టుక లేనివాడు, చ్యుతి లేనివాడు, జగదీశ్వరుడు, అవ్యయుడు అయిన శ్రీహరి దేవతలకు సేవింపదగినవాడు, యజ్ఞ ఫలాలను అనుగ్రహించేవాడు కావటం వల్ల పైన చెప్పిన వారందరూ ఆయనను ఉద్దేశించి యజ్ఞాలు చేశారు. అనుగుండగు పరమేశుండు జగముల గల్పించు కొరకు జతురత మాయా సగునుండగు కావున హరి భగవంతుండనంగ బరగి భవ్య చరిత్ర. పవిత్ర చరితుడవైన నారద, పరమేశ్వరుడు నిర్గుణుడు అయిన జగత్తును సృష్టించడానికై నేర్పుతో ఆయన తన మాయా ప్రభావం వల్ల గుణసహితుడవుతున్నాడు. అందువల్లనే ఆయన భగవంతుడని చెప్పబడుతున్నాడు. విశ్వాత్ముండు విశ్వేశుండు విశ్వమయుండఖిల నేత విష్ణుండజుండి విశ్వములో దానుండును విశ్వముదనలోన చాలా వెలుగుచునుండు. విశ్వానికి ఆత్మ అయినవాడు, విశ్వానికి ప్రభువు, విశ్వరూపుడు, సమస్తానికి నాయకుడు, పుట్టుక లేనివాడు అయిన విష్ణువు ఈ విశ్వంలో ఉంటాడు. ఈ విశ్వం ఆయనలో మిక్కిలిగా ప్రకాశిస్తూ ఉంటుంది. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.